Welcome back to my channel. So ఇవాళ ఏంటంటే స్టార్టింగే మనకి థ్రెడ్ ర్యాపింగ్ బ్యాంగిల్స్ అయితే ఆర్డర్ వచ్చాయండి. ఇవాళ డిస్పాచ్ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అన్నట్టు. ఆల్రెడీ ఇంకా ముందు ముందు పంపించినవన్నీ నేను వీడియోస్ పెట్టేశానండి. కొన్ని అయితే కుదరక వీడియోస్ కూడా రికార్డ్ చేయలేదండి. మా వీడియోస్లో రాలేదనే ఎవరు డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. చూసారు కదా, 2 6లో 2 కట్టు, 4 కట్టు, 4 కట్ 2 బాక్సెస్ ఇంకా పట్టలేదని ఇందులో పెట్టేశానండి. ఇక్కడ మీరు ఒకటి గమనించినట్లయితే మీకే అర్థమవుతుందండి, కలర్ వేరియేషన్ అనేది లైటింగ్ని బట్టి మారుతూనే ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం తిప్పే కొద్దీ వేరే వేరేలా కనిపిస్తుంది. ఇలా దూరం నుంచి చూసి ఒక యాంగిల్లో చూస్తే నున్నగా ఉన్నాయి, ఒక యాంగిల్లో చూస్తే గీతలు గీతలు కనిపిస్తూ, మీరు లైవ్లో పంపించినప్పుడు బాగానే ఉన్నాయి, ఇక్కడ చూస్తే వీడియోలో ఇట్లా ఉన్నాయి అనేసి కొంతమంది అడిగారు నన్ను. సో అందుకే వాళ్ళ కోసం చిన్న ఎక్స్ప్లెనేషన్ అనుకోండి, నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. వీడియో పరంగా థ్రెడ్స్ అనేవి అటు ఇటు కనిపిస్తాయి అంతే తప్ప ఒరిజినల్గా అయితే మీకు లైవ్లో చూస్తే మీకే అర్థమైపోతుంది నా థ్రెడ్ ర్యాపింగ్ అనేది. ఎక్కడ కూడా ఫినిషింగ్లో మీకు ఏ మాత్రం డౌట్ అవసరమే లేదండి. కవర్ చుట్టిన గమనించండి ఒకసారి. కవర్ చుట్టాను, ఆ లైటింగ్ ఎఫెక్ట్ అనేది దాని మీద తగ్గింది. ఎక్కడ కూడా చూడండి కొంచెం దీనిలా కనిపించట్లేదు, చూసారా, నున్నగా కనిపిస్తున్నాయి. అట్లా లైటింగ్ ఎఫెక్ట్ అండి అది. అదైతే నేను పర్సనల్గా ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నాకు లైవ్లో చూస్తుంటాను కాబట్టి రెండింటి వేరియేషన్ అనేది అర్థమైపోతుంది. సో ఎవరు కూడా ఏమి ఇక్కడ రాంగ్ జరిగిందని అనుకోవద్దు. థ్రెడ్ ర్యాపింగ్ అయితే బాగానే వస్తుందండి. ఆర్డర్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా వాళ్ళకి కొన్ని బ్యాంగిల్స్ అయితే కావాలన్నారనేసి నేను ప్యాక్ చేసేసాను అనమాట. ఆల్రెడీ పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ అంతే సేమ్ అవుతుంది, వీడియోస్ పెట్టలేకపోతున్నా, రికార్డ్ చేయలేకపోతున్నా అని సర్లే అని ఇలా పెట్టేసి మళ్ళీ రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో ఇదంతా ఒక ఆర్డర్ అండి మనకి. ఇక ఇలా వస్తే చూసారు కదా, ఇది ఒక ఆర్డర్. బ్యాంగిల్స్ అయితే మిక్సింగ్ అన్నట్టు 28 24, బట్ అన్నీ 4 కట్టేనండి. వాళ్ళు మిక్సింగ్ అడిగారు, సో మిక్సింగ్ కూడా ఇస్తానండి. కొంతమందికి డౌట్ ఉంది, మీరు మిక్సింగ్ ఇస్తారా సిస్టర్, ఇవ్వరా సిస్టర్ అని. సో ఈ వీడియోలో అది కూడా క్లారిటీ చెప్తున్నాను చూడండి. ఇంకపోతే gums, threads, fabric gum B7000 చూసారు కదా, కొన్ని ఐటమ్స్ అయితే పెట్టుకున్నారు. బాల్ చైన్ కూడా పెట్టారు.
సో ఇది ఈ ఆర్డర్ అండి, ఇది ఒక ఆర్డర్. ఇది ఇంకొకటి నెక్స్ట్. ఇది ఎందుకు ఇలా పెట్టానంటే ఊరికే క్లారిటీ చెప్దామని పెట్టానండి. ఇది వేరే ఆర్డరే, బట్ ఇది ఆల్రెడీ ప్యాక్ చేసేసారనమాట. మామూలుగా ఇలా పెట్టేసి నేను వీడియోలో చూపిస్తానండి, బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ బాక్స్ వైజ్ చూపిస్తాను చూడండి. ఇది వేరే వాళ్ళ ఆర్డర్ యాక్చువల్లీ. మీరు ఎక్కడ బ్యాంగిల్ది తీయలేరు, ఎందుకంటే మీరు గమనించండి, చూసారు కదా మెటీరియల్ ఉంది, దానివల్ల మీరు బ్యాంగిల్స్ అనేవి బయటికి తీయలేరు. ఫస్ట్ స్టార్టింగ్ ఒక రెండు తీసారంటే మీకు ఈజీగా వస్తాయి, అప్పుడు మీరు ఈజీగా తీసుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు ఏంటంటే పార్సల్ రాగానే ఈ బాక్స్ మూత ఓపెన్ చేసి ఇది చూసేసి, అక్క ఏంటక్క మెటీరియల్ లేదక్క, మెటీరియల్ రాలేదు, నాకు ఓన్లీ బ్యాంగిల్స్ వచ్చాయని రీసెంట్గా నాకు ఒక ఇద్దరు మెసేజ్ చేశారు. ఫస్ట్ అయితే కంప్లీట్గా ఓపెన్ చేసి చూడుమా, లోపల బ్యాంగిల్స్ లోపల ఉంటాయి, ఒకసారి క్లియర్గా చూడంటే తీసి చూసి ఓపెన్ వీడియో పెట్టేసి అప్పుడు సారీ అక్క మిస్అండర్స్టాండ్ చేసుకున్నా అన్నారు. సో అందుకే చెప్తున్నాను, ఎగ్జైట్మెంట్ ఉండొచ్చు కానీ మరీ ఇంత ఎగ్జైట్మెంట్ వద్దు సిస్టర్స్, ఓకేనా? కంప్లీట్గా చెక్ చేసుకోండి మెటీరియల్. నాకు ప్యాకింగ్కి వీలుగా ఉండేదాన్ని బట్టి నేను ప్యాక్ చేస్తాను. పెద్ద ఆర్డర్స్ అనుకోండి ఇలా బాక్సెస్లో పెడతాను, ఒక 2-3 బాక్సెస్ are 4 boxes అయితే వీటికే ర్యాప్ చేసేస్తాను అనమాట డైరెక్ట్గా. సో ఇలా సింగిల్ బాక్స్ అయినా కూడా కవర్ పెట్టేసి దీనికే ర్యాపింగ్ చేసేస్తా. అప్పుడు మనకి స్పేస్ ఉండదు. ఇవి ఇలా పెడితే కవర్ ప్యాకింగ్ ఎలా చేస్తాం చెప్పండి. విడిగా వేస్తేనేమో మీరు కట్ చేసేటప్పుడు చిన్న తేడా జరిగినా అవన్నీ స్టోన్స్ కట్ అయిపోయి కలిసిపోతాయి. సో అందుకే బ్యాంగిల్స్ లోపల వేస్తాము. సో ఇదొక్కటి గుర్తుపెట్టుకొని అర్థం చేసుకుంటూ చేసుకోండి, జాగ్రత్తగా గమనించండి ఈ విషయాన్ని. అయితే మెటీరియల్ పంపించకుండా మేము ఎక్కడికి పోతామండి చెప్పండి, ఓకేనా? ఓకే, ఇవాళ వీడియో అయితే ఇంత friends. Thank you for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. అండ్ మీకు కూడా ఎవరికైనా ఆర్డర్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెటీరియల్ డీటెయిల్స్ చెప్తాను, పెట్టుకోండి, ఆర్డర్ చేసుకోండి. మీరు కూడా బ్యాంగిల్స్ చేసుకోండి, బిజినెస్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. Bye bye.